పిల్లలు, ఇప్పుడు మనం మూడవ తరగతి ఏడవ పాఠం పద్యరత్నాల్లో ఆఖరి పద్యం తొమ్మిదవ పద్యం నేర్చుకుందాము. సంపదల తేలునప్పుడి చకములాడి అన్న తమ్ముడు అనువారలాప్తవరులే. సంపదల తేలునప్పుడి చకములాడి అన్న తమ్ముడు అనువారులాప్తవరులే. కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందిచ్చు వారే పో చెలిమి కాండ్రు. కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందిచ్చు వారే పో చెలిమి కాండ్రు. సంపదల తేలునప్పుడు ఇచ్చకములాడి అంటే మనం సంపదలతో తొలదూగేటప్పుడు మాయమాటలు మాట్లాడేవాళ్ళు. అన్న తమ్ముడు అని వారు ఆప్తవరులే అనగా అన్న తమ్ముడా అని పిలిచేవాళ్ళు మనం సంపదలతో తొలదూగేటప్పుడు వాళ్ళు మనకు ఆప్తులు కారు. కష్టదినములలో దిక్కుగాంచనప్పుడు అంటే కష్టాలు వచ్చినప్పుడు మనకు దిక్కుతోచినప్పుడు చేయి అందించు వారేపో చెలిమి కాండ్రు అనగా కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేసేవాళ్ళే నిజమైన స్నేహితులు. సంపదల తేలునప్పుడు
సంపద తేలినప్పుడు
సంపదల తేలినప్పుడు
ఇచ్చకములాడి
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 అన్న తమ్ముడు అనువారలు
అన్న తమ్ముడు వారు
అన్నదమ్ములు
ఆప్తవరులే.
ఆప్తవరులే.
కష్టదినములనే
కష్టదినముననే
దిక్కుగాంచనప్పుడు
దిక్కుగా ఉంచినప్పుడు
ఉంచినప్పుడు
చేయి అందిచ్చు వారెపో
చేయి అందించువారెపో
చేయువారు
చెలిమి కాండ్రు.
చెలిమికాండ్రు.
సంపదల తేలునప్పుడు
సంపద తేలినప్పుడు
సంపద తేలినప్పుడు
ఇచ్చకములాడి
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 అన్న తమ్ముడు అనువారలు
అన్న తమ్ముడు
అన్న తమ్ముడు వారు
ఆప్తవరులే.
ఆప్తవరులే.
కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు
కష్టదినములను దిక్కుగా ఉంచినప్పుడు
దిక్కుగా ఉంచినప్పుడు
చేయి అందిచ్చు
చెయ్యి అందించు
చెయ్యి అందించు ఆరి
వారెపో చెలిమి కాండ్రు.
ఆరిపోలే చెయ్యి అందించు.